ఎవరైతే ఉన్నారో డూప్లికేట్ అంటే నలభై పర్సెంట్ దాటాలండి దాటుగా సర్టిఫికెట్ లో ఇతనికి ఫార్టీ పెర్సెంట్ పైనే ఉంది సర్టిఫికెట్ ఇస్తే పెన్షన్ గా అర్హులు అవుతారు కానీ ఇక్కడ మనం మేము చేసిన వెరిఫికేషన్ గవర్నమెంట్ చేసిన వెరిఫికేషన్ లో నలభై శాతం తక్కువ ఉన్న వాళ్ళు కూడా డబ్బులు తీసుకున్నారు అది చట్టంలో ఎక్కడా లేదు కానీ పాత గవర్నమెంట్ ఇచ్చేసారు ఆల్సో సొమ్ము పోయింది వాళ్ళు పని పనిచేసుకున్నారు మొత్తం అయిపోయింది ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది చాలా అన్యాయం నిజంగా వికలాంగులకు ఇస్తే మంచిదే వికలాంగిని కాని వాళ్ళు కూడా దొంగ సలు పెట్టుకొని ఇంత డబ్బు తీసుకుంటున్నారు అందుచేత దాన్ని ఎక్కడో దగ్గర కంట్రోల్ చేయాలని చెప్పి మీ అందరం కూడా చెప్పడం జరిగింది దాని గవర్నమెంట్ కొడుకోవడం జరిగింది దాని ప్రకారంగా రాష్ట్రం అంతా మీకు వస్తుంది అనుకోండి నేను ఇక్కడ లోకల్ ఎమ్మెల్యేగా ఉన్నాను కాబట్టి అనకాపల్లి జిల్లాలో ఇటువంటి ఎన్ని కలిసి నాలుగు వేల నూట నలభై ఎనిమిది మంది వికలాంగులు మరి మరియు ఆరోగ్య ఫెన్షన్లు రీవెరిఫికేషన్ జరిగాయి దాంట్లో ఫార్టీ పర్సెంట్ కన్నా వికలాంగులు తక్కువ ఉన్న వాళ్ళందరినీ కూడా అనర్హులుగా గుర్తించడం జరిగింది ఇప్పుడు అనకాపల్లి జిల్లాలో నాలుగు వేల నూట నలభై మందిని అనర్హులుగా డిక్లేర్ చేయడం జరిగింది జిల్లా చెప్పారు ఇప్పుడు నర్సీపట్నం కాన్స్టిట్యూన్స్ వద్దాం నర్సీపట్నం నియోజకవర్గంలో ఇప్పుడు వరకు ఏడు వందల తొంభై రెండు మంది వికలాంగులు మరియు ఆరోగ్య ఫీచర్లు నలభై శాతం కన్నా తక్కువ ఉండటం వల్ల వారిని అనర్హులుగా ప్రకటించాం మర్సీపూట నియోజకవర్గం నాలుగు మండలాలు మున్సిపాలిటీ కలిపి ఏడు వందల నలభై రెండు మందికి అనర్హులుగా ప్రకటించి ఉంటాం అందులో మళ్ళీ మళ్ళీ వెరిఫికేషన్ చేసి ఎనిమిది మందికి ఆరోగ్య పెన్షన్ పొందుతున్న వారిని వారికి ఉన్నత అర్హతను బట్టి వారిని వికలాంగుల పెన్షన్గా కన్వర్ట్ చేయటం జరిగినది మళ్ళీ దాంట్లో ఎలమంట మళ్ళీ ఎలిజిబుల్ట్ అయ్యారని చెప్పి మళ్ళీ వాళ్ళకి ఆరేసి వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి డిసైడ్ చేస్తాం మరియు నూట పద్ నూట పద్నాలుగు మంది వికలాంగులు మరియు ఆరోగ్య ఫింఛన్ దారులు వారికి ఉన్న అలసను బట్టి ఆఫ్ పెన్షన్ దారులుగా కన్వర్ట్ చేయడం జరిగింది అంటే మిగతా నూట మిగిలిన నూట పద్నాలుగు మంది వికలాంగుల పెన్షన్ అరువులు కాదు కానీ అరవై సంవత్సరాలు దాటింది కాబట్టి మీకు ఓల్డ్ ఏజ్ పెన్షన్ మార్చేవాళ్ళందన్నాయి వాళ్ళ నెలకు నాలుగు వేల రూపాయలు అరసలు పెట్టి మిగిలినటువంటి నూట డెబ్బై మంది పెన్షన్లు రద్దు చేయడం జరిగింది నర్సీపట్నం మొత్తం మీద వేలకి ఆరు వందల డెబ్భై మందికి పెన్షన్ రద్దు అవుతుంది వికలాంగులు పెన్షన్ అయినప్పటికీ కూడా మళ్ళీ ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెక్ చేసుకోండి చెక్ చేసుకొని నలభై శాతం కంటే ఉంటే మళ్ళీ మీకు ఇవ్వడం జరుగుతుంది నలభై శాతం ఉంటే మాత్రం ఇచ్చే ప్రసక్తి లేదని చెప్పి మీ ద్వారా వాళ్ళందరికీ మనం చేస్తానండి ఎలా చేసుకున్న ఎలా చేసుకున్న పోనీ మన మనవాళ్ళు చెప్పుడు మా నాయకులు జంటారు అమ్మ అన్యాయం ఇక్కడ మీకు క్లారిటీ కావాల నూట ఇరవై మంది ఆరోగ్య ఫెన్షన్ కూడా తీసుకుంటున్నారు ఆరోగ్య ఫినిషన్ అంటే అది ఆరోగ్య లెక్క అంచేత ఈ నూట ఇరవై మందికి ఇప్పటి వరకు వికలాంగులకి ఎంత ఇస్తారండి పదిహేను వేలు ఇస్తారు ఒక్కొక్కరికి అంటే ఈ పదిహేను వేలు కాకుండా ఈ ఆరోగ్య ఫెన్షన్లో నూట ఇరవై మందికి ఆరు వేల రూపాయలు ఇవ్వాలా పదిహేను వేలు ఇవ్వడానికి వీలు లేదని చెప్పి ఆరు వేల రూపాయలు తగ్గించాం అది వికలాంగులు కాదు ఆరోగ్య ఇంట్లోకి వస్తారు అంతేతం నూట ఇరవై మందికి అన్యాయం జరగకూడదని వాళ్ళకి నెలకి ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకొని వాళ్ళ అర్హతను బట్టి ఫలిసిగా కన్వర్ట్ చేసుకోవడం జరిగింది ఆరు వేల రూపాయలకి ఇదంటే ఈజు అరవై సంవత్సరాల దాడి కాబట్టి ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది అది నెంబర్ వన్ నెంబర్ టూ ఏంటంటే ఇదే అది కాకుండా ఇంకొక ఆరు వందల డెబ్భై తొమ్మిది మందిని వికలాంగులు మరియు ఆరోగ్య పెన్షన్దారులు వారికి ఉన్న అర్హతను బట్టి వాళ్ళని వికలాంగుల పెన్షన్ నలభై శాతం లేదు కాబట్టి అరవై సంవత్సరాలు దాటిపోయింది కాబట్టి వీళ్ళకి వృద్ధాప్య పెన్షన్గా మార్చాం తీసేలేదు అరవై నీకు వృద్ధాప వికలాంగుల పెన్షన్ రాదు నీకు పర్సెంటేజ్ లేదు కానీ అరవై సంవత్సరాలు దాటిపోయింది నీకు అంచర్నీ కూడా ఇం ఆరు వందల డెబ్బై తొమ్మిది మందిని ఓల్డేజ్ కి మార్చు ఇది వాళ్ళ వాళ్ళకి ఏమో ఓల్డేజ్ పెన్షన్ ఆరు వేల రూపాయల ప్రకారంగా వస్తుంటుంది అది అందరికి తర్వాత మిగిలిపోయిన వాళ్ళు ఎంత జిల్లాలో ఇప్పటికి మూడు వేల మూడు వందల నలభై తొమ్మిది మంది పెన్షన్ రద్దు చేయడం జరిగింది నేను జిల్లా మొత్తం చెప్తున్నాను ఎందుకు చెప్తున్నా ఈ మాటో విషయం చెప్పాలి ఈ మూడు వేల మూడు వందల నలభై తొమ్మిది మందికి అన్యాయం జరిగింది అని చెప్పి వాళ్ళు మీ ప్రశ్నలోనే రావచ్చు రేపు కానీ అర్హత లేదు వాళ్ళకి డాక్టర్లు మేనేజ్ చేసి తెచ్చిన సర్టిఫికేట్లు ఇవి అయినప్పటికి కూడా వీళ్ళకి మళ్ళీ వెరిఫికేషన్ చేసుకోవడానికి మా టైం ఇచ్చాం ఇరవై ఐదు తారీఖు వరకు మళ్ళీ డాక్టర్కి అప్లై చేయండి మళ్ళీ డాక్టర్ గారు కానీ ఫార్టీ పర్సెంట్ అబవ్గా ఉందంటే మళ్ళీ మీకు వస్తాయి ఫార్టీ పర్సెంట్ లోపు అయితే రావు ఇది క్లారిటీ ఇవ్వాలని చెప్పి నేను సెకస్ఫ్లు పెట్టాను మంచిగా నేను ఎందుకంటే ఎందుకు సీరియస్ తీసుకున్నాను నేను మీరు అందరికీ ఫెన్షన్లు ఇవ్వడం వల్ల ఇప్పుడు మీరు మూడు వేల మూడు వందల నలభై తొమ్మిది మందికి అన్యాయం జరిగిపోయిందని ఎవరు రాశారనుకోండి ఒకసారి మనం కూడా ఆలోచించాలని కోరుకున్నాను ఈ మూడు వేల మూడు వందల నలభై తొమ్మిది మంది ఇటు ఆరు వేలు వేసుకుంటే నెలకి రెండు కోట్ల తొంభై నాలుగు లక్షలు అవుతుందండి ఎవరికి ఇస్తున్నాం ఇది అర్హత లేని వాళ్ళకి ఇస్తున్నాం నెలకే అదే సంవత్సరాన్ని తీసుకోండి రెండు రెండు కోట్ల నలభై తొమ్మిది ఇంటూ పన్నెండు వేసుకుంటే ముప్పై ఐదు కోట్ల ఇరవై ఎనిమిది లక్షలు అవుతుంది ఎవరికి ఇస్తున్నాం ఇది అనర్హులకి అర్హత లేని బాధి ఇంత డబ్బు ఈ ముప్పై ఐదు కోట్లు ఉంటే ఎన్ని కోట్లు చేసుకోవచ్చు అర్హత ఉంటే ఇవ్వచ్చు అర్హత లేదు వీళ్ళు వీళ్ళంతా రాజకీయ నాయకులు మనిషి తర్వాత నేను సంవత్సరం చెప్పాను ఐదు సంవత్సరాలు లెక్కేయండి మూడు వేల మూడు వందల నలభై తొమ్మిది ఇంటూ ఆరు వేలు ఇంటూ ఐదు సంవత్సరాలు లెక్కస్తే నూట డెబ్భై ఆరు కోట్ల నలభై లక్షలు ఈ నూట డెబ్బై ఆరు కోట్ల నలభై లక్షలు ఎవరికి ఇస్తున్నాం అనర్హులకి ఇస్తున్నాం అంటే ఇది ఈ గవర్నమెంట్ మేము మేము తీసుకుని నిర్ణయం పెట్టినా అనార్హులు గెందుకు ఇవ్వాలా అర్హులకి ఇస్తాం అనార్హులు గెందుకు ఇవ్వాలంటే డబ్బు అని చెప్పి మేము నిర్ణయం తీసుకొని ఈ ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగిందని చెప్పి ఈ సంద మనం చేస్తున్నాను ఈ ఆరు వందల డెబ్బై మందికి ఇప్పుడు ఒక ఆరు వేల రూపాయలు ఇస్తున్నాం కదండి అలా లెక్కేసుకుంటే నెలకి నలభై లక్షల ఇరవై వెయ్యి అవుతుందండి అనర్హులు ప్రతి ప్రతీ నెల నలభై లక్షలు ఇరవై వేలు ఇస్తున్నాం అది అనర్హులు అని తెలిసి కూడా ఎంతకంటే గౌరవం ఎవరి ఎవరు అనేది ప్రజల సొమ్మి కదా అది తినేస్తారా తప్పు కదా దానికి పద్ధతి ఉండాలి కదా న్యాయం ఉండాలి కదా అలాగే నేను నెలకి చెప్పాను సంవత్సరాన్ని తీసుకుంటే నలభై లక్షల ఇరవై వేలు ఇంటూ పన్నెండు వేసుకుంటే నాలుగు కోట్ల ఎనభై రెండు లక్షలు అండి సంవత్సరానికి ఎవరికి ఇస్తున్నాం అనర్హులకి ఇస్తున్నాం అర్హులు కాని వాళ్ళకి ఇస్తున్నాం అలాగే ఐదు సంవత్సరాల వ్యాఖ్య నాలుగు నాలుగు కోట్ల ఎనభై రెండు లక్షల ఇంటూ ఐదు సంవత్సరాలు వేసుకుంటే నర్సీపట్నం నియోజకవర్గంలో ఈ ఆరు వందల డెబ్భై మందికి నూట ఇరవై నాలుగు కోట్లు అవుతుందండి నూట ఇరవై నాలుగు కోటితో మంచి రోడ్లు వేసుకోవచ్చు చెరువు బాగు చెడుకు ఆనగరం పెట్టుకోవచ్చు తెలిసి ఉంది నీ దొంగలో అని తెలిసి ఉంది కూడా డబ్బులు ఇస్తా ఉంటే ఎవడండి మాకు చూపిస్తారు పేపర్ వాళ్ళు ఇది రాస్తారు అన్యాయం ఏం రాసుకుంటూ రాసుకుంటే చేరు కానీ మా మా దృష్టిలో ఇది అన్యాయం చాలా శుద్ధ అన్యాయం నేను ఒక కాలుష్య చెప్తాను నేను అలాగే నూట డెబ్బై ఐదు కాలుష్య ఎన్ని కోట్లు అవుతుంది నేను ఒక కాన్సెన్సి చెప్పాను నూట డెబ్బై ఐదు కాల్సేషన్ ఎన్ని కోట్లు ఖర్చు అవుతుంది ఆ డబ్బు అంతా ప్రతి పాలు వాడు ఎన్ని కూడా ఇవన్నీ కూడా మేము ఆలోచిస్తుంటే అన్యాయం చేస్తున్నారు అన్యాయం చేస్తున్నారు అంటున్నారు మాట్లాడుకోండి ఇంత గౌరవం అండి ఇందు అండి అలాగే మళ్ళీ కూడా చంద్రబాబు నాయుడు ఏమంటే దీంట్లో ఎక్కడైనా పొరపాటు జరగొచ్చేమో మనం తీసుకున్న నిర్ణయాలు కూడా ఎవరికైనా నలభై శాతం పైన ఉందని నమ్మకం ఉంటే వాళ్ళకి మళ్ళీ అవకాశం ఇచ్చారు ఇరవై ఇరవై ఐదు వరకు టైం ఇచ్చాం ఇరవై ఐదు లోపల డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి సర్టిఫికెట్ తీసుకొచ్చి నలభై పది శాతం పైన ఉంటే వాళ్ళకి మళ్ళీ వీళ్ళకి వాళ్ళందరికీ ఇద్దామని చెప్పి చంద్రబాబు గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది అయితే నేను ఇక్కడ చంద్రబాబు గారు నేను కోరేది ఏంటంటే కర్షనాలుగా నేను స్వీకరిగా మాట్లాడలేదు మొబైల్ బియ్యంగా మాట్లాడుతాను జనాల్లో ఉన్న పబ్లిక్గా మాట్లాడతాను నలభై సంవత్సరాలు దాటిన వాళ్ళు గత ఐదు సంవత్సరాలుగా పెన్షన్ తీసుకున్నారు అది చట్ట విరోధం చట్ట వ్యతిరేకం వాళ్ళ మీద ఏ యాక్షన్ తీసుకుంటారు ఐదు సంవత్సరాలు తినేశారండి అర్హత లేకపోయినా ఎంత డబ్బు అండి రాష్ట్రం మొత్తం మీద వాళ్ళ మీద మీరు ఏ యాక్షన్ తీసుకుపోతున్నారు చంద్రబాబు నాయుడు గారు రెండోది డా ఈ సర్టిఫికేట్ దొంగ సర్టిఫికేట్ ఇచ్చిన డాక్టర్ల మీద తీసుకుంటాడు ఇది నా డిమాండ్ డిమాండ్ అనుకోండి ఏమనుకు రిక్వెస్ట్ అనుకోండి ఒక ఎంబీబీఎస్ డాక్టర్ అయి ఉండి దొంగ సర్టిఫికెట్ ఇస్తాడా డబ్బులు గమ్ముడు పోయి దొరికే కదా ఇంతమంది దొరికారు కదా ఈ డాక్టర్ ఈ సర్టిఫికెట్ ఇచ్చిన డాక్టర్ ఎవరు మన సర్టిఫికేట్ ఉంది కదా డాక్టర్ తోటి వాళ్ళందరినీ వెరిఫై చేసి వాళ్ళ మీద ఏ యాక్సిన్ తీసుకుంటారు ఇంచేదాన్ని మామూలు సామాన్య రోడ్డు మీద వెళ్ళిపోయిన వ్యక్తి తప్పు చేయొచ్చు తెలుసో తెలియకో ఎంబీబీ చదువుకోవడానికి డాక్టర్ తప్పు చేస్తే క్షమించరా అని నేరం అంటే ఈ డబ్బులు డాక్టర్ రికవర్ చేస్తారా లేదా డాక్టర్ సర్టిఫికెట్ క్యాన్సిల్ చేస్తారా లేదా జైలుకి పంపిస్తారా సరే అని నిర్ణయం తీసుకుంటే అప్పుడు ప్రజల్లో ఒక ఆలోచన వస్తుంది తప్పుడు పని చేసే వాళ్ళకి కొంచెం భయం వస్తుంది ఇది క్లాక్ ఇవ్వాలని చెప్పి నేను పెట్టాను దీన్ని చంద్రబాబు నాయుడు ధైర్యంగా చేయాలండి ఇటువంటి దొంగ పనులు చేసిన విషయం మీరు తెలగండి ధైర్యంగా చేయాలి ప్రభుత్వం అంత సరైన నిర్ణయాలు అంటే చాలా అన్యాయం ఇమీడియట్ వ్యాక్సిన్ తీసుకోండి అరుగులు అందరికి ఇవ్వండి నిజంగా ఫార్టీ పర్సెంట్ అనుగురు అందరికీ ఇవ్వండి కాదంతా ట్వంటీ పర్సెంట్ టెన్ పర్సెంట్ ఉన్న సెక్రీట్ మీద చేయడం అది చాలా అన్యాయం అండి ఏ మీద ప్రభుత్వం క్యాబినెట్ మంత్రులు అందరు కూర్చొని సమీక్ష చేసి ఈ డబ్బును వేస్ట్ చేయకుండా ఇప్పుడికే అప్పుల్లో ఉన్నాం మనం ఈ డబ్బులని పైసా పైసా పోగు చేసి పనులు చేసుకుంటున్నాం ఇంత డబ్బు వేస్ట్ అవుతుంది ఓన్లీ ఫ్యాన్స్ విషయంలో ఇంత డబ్బు వేస్ట్ అవుతుంటే ఈ డబ్బుతో అనేక కార్యక్రమాలు చేసుకోవచ్చు కదా అది నా ఆలోచన దానికోవచ్చు చంద్రబాబు నాయుడు గారు స్టబన్గా ఉండి అనుకుంటాం స్టబనర్గా ఉండి సరైన నిర్ణయం తీసుకోవాలని చెప్పి మీ ద్వారా వారిని కోరుకుంటున్నాను